హలో అండి అందరికీ, welcome to my channel Lahari's world. ఈ వీడియో వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అనమాట, సాటర్డే అండ్ సండే. ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అదే స్పెషల్ అనమాట వ్లాగ్ తీయడానికి. సో ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోయాను అనమాట. మార్నింగే లేచి ఫస్ట్ ఫస్ట్ రెడీ అయిపోయాను సాటర్డే రోజు. సో సాటర్డే మార్నింగ్ లేచి రెడీ అయిపోయాను అనమాట. మేము ఇద్దరం వెళ్తున్నాము, మా ఫ్రెండ్ నేను, మా ఇంటర్ ఫ్రెండ్ కలవడానికి అనమాట. సో మేము ముగ్గురం అండ్ ఇంకొక అమ్మాయి కూడా, మేము నలుగురం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట ఇంటర్లో. తను ఇంకొక అమ్మాయి, తను హైదరాబాద్లో లేదు. సో అందుకే మేము ముగ్గురం కలవండి అని చెప్పింది తను, నా కోసం వెయిట్ చేయొద్దని. సో చాలా రోజులకి ఇంక కలుద్దాంలే అని చెప్పేసి ఇలా మేమిద్దరమే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళు సికింద్రాబాద్ అనమాట. సో నేను ఫస్ట్ రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. సికింద్రాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ దిగిన తర్వాత తన్ని అక్కడి నుంచి అడ్రస్ కనుక్కొని అప్పుడు ఓలా బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళేసరికి తను వెయిట్ చేస్తూ ఉన్నది, అన్నీ రెడీగా పెట్టేశారు కుకింగ్ చేయడానికి. కానీ మేము వచ్చిన తర్వాత కుకింగ్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నది. సో తన కుకింగ్ అంతా నేను వీడియోస్ తీసాను అనమాట. నేను already Saturday specials, Sunday specials అని పెట్టాను కదా, మా ఫ్రెండ్ నా కోసం చేసిన స్పెషల్స్ అని చెప్పి. సో ఆ వీడియోస్ అన్నీ తీసాను అనమాట. లాంగ్ వీడియోస్ కింద అప్లోడ్ చేస్తాను రెసిపీస్ అన్నీని. తను చాలా బాగా చేస్తుంది కుకింగ్. సో తన రెసిపీస్ అన్నీ మీకు షేర్ చేసేస్తాను. కుకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ టైం అవ్వలేదని చెప్పేసి కాసేపు చిట్ చాట్ అయితే చేసుకున్నాం అనమాట మేము ముగ్గురం కూర్చొని. అలాగా మాకైతే మంచి టైంపాస్ అయిపోయింది. అసలు 2 డేస్ ఎలా అయిపోయింది, ఇక్కడ ఒక్క రోజులా గడిచిపోయింది అనమాట. ఇలా వెళ్ళి అలా వచ్చేసినట్టు అనిపించింది. అసలు ఒక నైట్ ఉన్నామని కూడా లేదు. సో ఇలా తర్వాత లంచ్ చేసేసాము. ఇన్ని రెసిపీస్ చేసింది అవన్నీ. సో అందరం కూర్చొని లంచ్ అయితే చేసేసామన్నమాట. లంచ్ అయిపోయిన తర్వాత మాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి, ఈవినింగ్ షాపింగ్కి వెళ్దామని చెప్పేసి. కానీ ఒక అమ్మాయికి నిద్ర వచ్చేస్తుందని చెప్పేసి నా ఫ్రెండ్కి పడుకున్నది తను అనమాట, పడుకున్నది. సో ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పేసి కాసేపు అలా టీవీ చూడడం, అలా చిట్ చాట్ చేసుకోవడం అన్నీ చేసాము. తర్వాత ఈవినింగ్ తను లేచిన తర్వాత 4, 4:30 ఆ టైంకి మేము స్టార్ట్ అయ్యామన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. మేము ఏఎస్ రావు నగర్లో ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. సో అక్కడ లోపల వీడియోస్ తీసుకొని ఇవ్వలేదు, సో బయటే తీసాను అనమాట, వచ్చాను. సో షాపింగ్ అయితే చేసి వచ్చేసాము. సో షాపింగ్ తర్వాత స్ట్రీట్ ఫుడ్ తిందామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అక్కడ మా ఫ్రెండ్కి వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నది ఇష్టం అని చెప్పి అక్కడికే తీసుకొచ్చిందనమాట. సో అక్కడ మేము ముగ్గురం 3 ఐటమ్స్ చెప్పుకొని తినేసాము.
తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇలా చికెన్ మ్యారినేట్ చేసింది నా ఫ్రెండ్. మిడ్ నైట్ తిందామని చెప్పి, నైట్ ఎటు పడుకోం కదా, సో మిడ్ నైట్కి ఉంటుందని చెప్పి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది చికెన్ అదిని. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసేస్తాను. సో మిడ్ నైట్ 12కి అనమాట ఈ కుకింగ్ స్టార్ట్ చేసింది. అలా ఇది చికెన్ పకోడీ వేసింది అనమాట. అది అయిపోయిన తర్వాత దాంతోపాటు drink Thums Up and Pulpy orange అనమాట, అవి తీసుకొని తాగేసామన్నమాట. సో అలా తాగేసి తినేసిన తర్వాత నైట్ పడుకుని పోయాము. 3:30 అయ్యింది. మార్నింగే టీతో స్టార్ట్ చేసాము సండే రోజు మార్నింగ్. తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఎంత టైం లేదు అంటే లేట్గా లేచాము, నైట్ లేట్గా పడుకున్నాం కదా, నేను లేచేసరికి 10 అయిపోయింది అనమాట. సో టిఫిన్ చేసి చాయ్ తాగేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. కుకింగ్ అది చేసిన తర్వాత అప్పుడు టీవీ చూస్తూ అలా చిట్చాట్ చేసుకున్నాం అనమాట. తర్వాత లంచ్ టైం అయిపోయింది. లంచ్కి నా ప్లేట్ వచ్చేసి ఇది ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై అండ్ రొయ్యలు మామిడికాయ కర్రీ అనమాట. సో మేమిద్దరం పీజీలో ఉంటున్నాం కదా, హాస్టల్లో అని చెప్పేసి ఇంకా ఇంటి ఫుడ్ అయితే ఫుల్ తినిపించేద్దామని అయితే ప్లాన్ చేసింది నా ఫ్రెండ్. తనైతే 1 వీక్ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటుంది, ఏం కుక్ చేయండి, మీకు ఏం కావాలో చెప్పండి, మీకు ఏమి ఇష్టమో చెప్పండి అని అంటే, సో చికెన్ తిని తిని బోర్ కొట్టేసింది, సీ ఫుడ్డే కావాలని చెప్తే ఇలా ప్లాన్ చేసింది అనమాట. తర్వాత కాసేపు చిట్ చాట్ చేసుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడే తీసాడు మా ముగ్గురు వీడియోస్. ఇలాగా చిట్ చాట్ చేసుకుంటున్నప్పుడు మాకు తెలియదు అసలు తీస్తున్నట్టు ఈ వీడియోస్, ర్యాండమ్గా తీసాడు, మాకు తెలియదు అసలు. మేము మాట్లాడుకుంటున్నా మాతోనే మాట్లాడుతూనే పక్క తీసేసాడు ఇలాగ వీడియోస్ అవన్నీ. సరే అని చెప్పి వ్లాగ్లో పెట్టేశాను ఇవన్నీ. మేము తర్వాత మేము ఇంకా 4 ఆ టైంకి స్టార్ట్ అయిపోయాము. దూరం కదా మాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, అందుకని చెప్పేసి ఇలా స్టార్ట్ అయిపోయాము అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా డైరెక్ట్గా ఆటో బుక్ చేసుకున్నాము. షాపింగ్ అది చేసాం కదా, సో లగేజ్ అది ఎక్కువ ఉన్నది. ఇంకా మెట్రో ఇవన్నీ చేంజ్ అయ్యేటప్పటికే 2 అవర్స్ అయిపోతుంది వచ్చేటప్పటికని చెప్పి డైరెక్ట్ ఆటో బుక్ చేసేసుకున్నాము. సో మాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి పంపిస్తుంది అనమాట మా ఫ్రెండ్. తర్వాత ఇంకా డైరెక్ట్ ఆటోలో వచ్చేసాము ఇంకా హాస్టల్కి. అంతే అండి, ఇదే నా సాటర్డే అండ్ సండే వ్లాగ్ ఫ్రెండ్స్తో ఇలాగనమాట. Bye bye.